వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 7వ పాట పాడుకుందాం. సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో, కన్న తండ్రి కావుమా కలుషము నేడ బాపుమా, కన్న తండ్రి కావుమా కలుషము నేడ బాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా, నీతి సూర్య తేజమా జ్యోతిరత్న రాజమా, పాతక జన రక్షక పతిత పావన నామక, పాతక జన రక్షక పతిత పావన నామక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. ప్రేమతత్వ బోధక క్షేమదాత నీవేగా, ప్రేమతత్వ బోధక క్షేమదాత నీవేగా, కామిత ఫలదాయక స్వామి యేసు నాయక, కామిత ఫలదాయక స్వామి యేసు నాయక, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో. కన్న తండ్రి కావుమా కలుషము నెడబాపుమా, కన్న తండ్రి కావుమా కలుషము నెడబాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమల మగు భక్తితో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి ఆయా వ్యక్తులను గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 43వ వచనంలో, పేతురు యొప్పేలో సీమోనను ఒక చర్మకారుని యొద్ద బహుదినములు నివసించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సీమోను అనే ఒక చర్మకారుణ్ణి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన దగ్గర పేతురు బహుదినములు నివసించెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఈ చర్మకార వృత్తి చేసే వాళ్ళు ఖచ్చితంగా వారి యొక్క గృహాన్ని ఊరికి వెలుపల నది లేకపోతే సముద్రపు పరివాహక ప్రాంతాల్లోనే ఏర్పాటు చేసుకుంటారు. కారణం ఏంటి అని అంటే, వారు చేసేది అంత చర్మం పని కాబట్టి ఆ చర్మము జంతువు నుండి వేరు చేసినప్పుడు దానికి రక్తము లేకపోతే మాంసము ఇవన్నీ అంటుకొని ఉంటాయి. అవి ఎండిపోయి ఈ విధంగా అయిపోయి ఎక్కువగా దుర్వాసన వచ్చే పరిస్థితి అది ఉంటుంది. కాబట్టి జనావాసాల మధ్యలో ఆ పని చేయడం కుదరదు. కాబట్టి ఖచ్చితంగా వారు ఊరికి వెలుపలనే ఉంటారు. అంత మాత్రమే కాకుండా ఆ వృత్తి చేసే వాళ్ళు కూడా అపవిత్రులు అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. లేవియాకాండము 11వ అధ్యాయము 39, 40 వచనాలను మనం చూస్తే, లేవియాకాండము 11వ అధ్యాయము 39, 40 వచనాలు ఇక్కడ మనం చూస్తే చెప్పబడుతూ ఉన్న మాటలు, మీరు తినదగిన జంతువులలో ఏదైనాను చచ్చిన యెడల దాని కళేబరమును ముట్టువాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును. దాని కళేబరములలో ఏదైనాను తినువాడు తన బట్టలు ఉదుకుకొని సాయంకాలం వరకు అపవిత్రుడగును. దాని కళేబరమును మోయువాడు తన బట్టలు ఉదుకుకొని సాయంకాలం వరకు అపవిత్రుడగును. కాబట్టి క్లియర్గా చనిపోయిన ఒక జంతువును ముట్టుకుంటే దాని యొక్క చర్మాన్ని తీయడము లేదంటే దానిలోనిది తినడము ఇవన్నీ ఎప్పుడైతే చేస్తారో వారు అపవిత్రుడగును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా దాని యొక్క వాసన కూడా దుర్వాసన ఎక్కువగా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఆ పని చేసే వాళ్ళ యొక్క గృహాలన్నీ ఆ ఊరికి బయట నదీ పరివాహకంలో కానీ సముద్రపు రేవు దగ్గర కానీ ఆ యొక్క గృహాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా ఆ వాసన తమ యొక్క శరీరానికి కూడా అంటుకొని ఉంటది. కాబట్టి ఎవరు కూడా అంత త్వరగా దగ్గరికి రానివ్వరు.
ఈ లేవియాకాండంలో ఏవైతే పవిత్రత, అపవిత్రత అని మానవుని యొక్క జీవితం గురించి చెప్పబడుతూ ఉన్నాయో వాటికి యూదులు అనే వాళ్ళు చాలా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. ప్రతి విషయంలో, అది తినే విషయంలో కావచ్చు, వివాహం విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో వాళ్ళు ఆ పవిత్రతకు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. ఇక్కడ పేతురు ఆ సీమోను అనే ఒక చర్మకారుని ఇంటిలో బహుదినములు నివసించను అనే మాట ఎప్పుడైతే చూస్తూ ఉన్నామో, పేతురు ఒక యూదుడై ఉండి ఒక అన్యుని గృహములో అన్ని దినములు నివసించడము అనేది ఒక గొప్ప కార్యంగా మనం చూస్తాం. సంఘం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతూ ఉందో, సువార్త ఎప్పుడైతే విస్తరిస్తూ ఉందో, కేవలం యూదులు మాత్రమే కాకుండా అన్యులు కూడా దేవుని యొక్క మాటను నమ్మి అందులోనికి వాళ్ళు వస్తూ ఉన్నారు. ఎంతమంది అయితే దేవుని యొక్క మాటను నమ్ముతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా రక్షణలోనికి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేవునిలో ఒకటవుతూ ఉన్నారు. కాబట్టి ఇది మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు పేతురు యూదుడై ఉండి ఒక అన్యుని ఇంట వెలివేయబడినట్లుగా దూరంగా ఉండే ఒకని ఇంట్లో ఆయన బహుదినములు గడిపెను, బహుదినములు నివసించను అనే మాటలో ఎంతగా ఆయన క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మారిపోతూ ఉన్నాడో మనకు అర్థమవుతుంది. తర్వాత అధ్యాయంలో మనం చూస్తే ఆయనకు ఒక దర్శనాన్ని మనం చూస్తాం. ఆ దర్శనంలో పేతురుకు బాగా ఆకలిగా ఉంది. అయితే ఇక్కడ రాయబడుతూ ఉన్న ఆ మాటలు మనం చూస్తే ఒక ఆకాశం నుండి ఒక దుప్పటి ఆయన ఎదుట దిగి వస్తూ ఉంది. దాంట్లో ఏముంది అని చూస్తే, భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తిను అని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనా నేను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రం చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దం అతనికి వినబడెను. ఈలాగు ముమ్మారు జరిగెను. ఈ దర్శనంలో అపవిత్రమైనవిగా తినకూడనివిగా కనిపిస్తూ ఉన్న వాటిని నిషిద్ధమైనవి అనవద్దు అని దేవుడు చెప్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే సమస్తమును ఆయన పవిత్రం చేసినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని యొక్క భావాన్ని ఆలోచన చేసినప్పుడు తర్వాతి వచనాలలో మనం చూస్తే కొర్నేలి ఇంటి నుండి కొందరు ఆయనను సువార్త చెప్పడానికి తీసుకొని పోవడానికి వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఆహార పదార్థాలు ఏ విధంగా పవిత్రం చేయబడుతూ ఉన్నాయో ఆ విధంగానే ఏ మానవుడు కూడా ఇప్పుడు అపవిత్రుడు కాడు. క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా పవిత్రులే అనే భావము ఈ దర్శనం ద్వారా దేవుడు పేతురుకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సీమోను అనే చర్మకారుని ఇంటిలో పేతురు నివసించడము అని అంటే తనను తాను క్రీస్తు యొక్క స్వభావంలోనికి మార్చుకోవడము, దాని యొక్క క్లారిఫికేషను ఈ దర్శనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన వెంటనే లేచి కొర్నేలి ఇంటికి వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటించి అనేక మంది యొక్క రక్షణకు ఆయన కారకుడవుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు దగ్గరికి రావడానికి మనకు ఏ విధమైన ప్రత్యేకమైన అర్హతలు అవసరం లేదు. మన యొక్క నిజ స్థితిని మనం దేవుని దగ్గర ఒప్పుకోగలిగితే, క్రీస్తు మన కొరకు చేసిన ఆ యొక్క త్యాగమును హృదయమందు విశ్వసించగలిగి ఆయనే నా రక్షకుడని నోటితో మనం ఒప్పుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని రక్షించుకొని తన కుటుంబంలో చేర్చుకుంటాడు. యోహాను సువార్తలో అదే మాటను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో, తనను ఎందరు అంగీకరించురో వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క నిజ స్థితిని ఈ దినాన దేవుని దగ్గర ఒప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన చేస్తూ ఉన్న ఆ యొక్క వృత్తిని బట్టి అందరి చేత ఆయన వెలివేయబడిన వాడిగా ఉన్నప్పటికీ క్రీస్తు యొక్క సేవకునికి ఆయన ఆతిథ్యం ఇస్తూ ఉన్నాడు. ఆ సువార్తను అంగీకరించి ఆయన దైవదాసులకు తన గృహంలో ఆశ్రయం ఇవ్వగలుగుతూ ఉన్నాడు. ఆ విధంగా ఆయన రక్షణ పొందుకున్నాడు. అనేక మంది రక్షింపబడడానికి ఆయన కారకుడవుతూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి జీవితం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన సీమోన్ అనే చర్మకారుని గృహంలో పేతురు నివసించిన సందర్భమును బట్టి, మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ఏ నరుడు కూడా నీకు దూరస్తుడు కాదని, నిన్ను అంగీకరించిన ప్రతివారు ప్రభువా నీకు కుమారులే అని ప్రభువా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, వినిన వాక్యమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నట్టు కృప దయచేయమని వేడుకుంటూ, ప్రభువా దినమంతా మా కార్యక్రమాలన్నింటిలో కృప చూపించి క్షేమంగా నడిపించి, నీ చిత్తమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.